అందరికీ హాయ్. ఇప్పుడు మనం పోతాండే ప్లేసు శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి గోగర్భగిరి మఠము. ఈ ప్లేస్కి అయితే చాలా విశిష్టత అయితే ఉంది. ఈ మఠముని గోగర్భగిరి అంటారు. అది యాలంటే మీకు ఈ స్టోరీ అయితే చెప్తాను, వినండి. 400 ఏండ్ల వెనక ఈ కొండకి గోవులు తోలుకొని వస్తాండ్రి మేపేకి. అట్లే సాయంకాలం తోలుకొని పోతాండ్రి. అట్లా తోలుకొని పోయే టైంలో ఒక గర్భంతో ఉండే గోవు ఈ ప్లేస్కి వచ్చి భూమి పగిలి భూమి లోపలికి అయితే వెళ్ళిపోతుంది. అది చూసిన ఒక పిల్లోడైతే జోరుగా అరుస్తాడు, భూమి పగిలి భూమిలోకి గోవు వెళ్ళిపోయా అని. అక్కడ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళైతే ఆ ప్లేస్ దగ్గరికి అయితే పోతారు. ఆ ప్లేస్ దగ్గరికి పోయినాక ఒక పుట్టాకట్టు అయితే ఉంటుంది. ఆ పుట్టు పైన పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు అన్నీ ఉంటాయి. కొంతసేపటికి భూమిలో ఇంకా ఒక వాయిస్ అయితే వస్తుంది. ఏమనంటే, ఈ గోవు దైవంతో సమానమైనది. ఈ గోవు గర్భంలో నుంచి కలియుగంలో ఒక శక్తి అయితే పుడుతుంది. మీరు ప్రతి కార్తీక పౌర్ణమి నాడు ఇక్కడ దీపం పెట్టండి, పూజలు అయితే చేయండి అని చెప్పి ఆ వాయిస్ అయితే నిలిచిపోతుంది. అందుకని ఈ మఠానికి గోగర్భగిరి మఠం అని ఉంది. ఆ పుట్ట అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఫుల్ వీడియోలకైతే పదాం. ఇప్పుడు మీరు చూస్తాండే చెట్టు అయితే రుద్రాక్ష చెట్టు. ఇది తెప్పించి పెట్టిండేది. మనం రుద్రాక్ష చెట్లు అయితే ఎక్కడ ఎక్కువగా చూసిండము, ఈ ప్లేస్లో అయితే పెరిగింది, మనం చూడొచ్చు. గుడి లోపలికి అయితే పోదాము. గుడి లోపలికి పోయినాక మనకి ఫస్ట్ కనపడిచ్చే దేవుడు దత్తాత్రేయ స్వామి. ముందర కనపడిస్తాను కదా పుట్ట, గోవు భూమి పగిలి లోపలికి పోతుంది కదా, అప్పుడు పుట్టాగట్ట మారుతుంది. ఆ పుట్టే ఇది. ఈ పుట్ట వెనకాల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఉంది. ఫోటోలో కనపడిస్తున్నాడు కదా శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి. ఈ కొండలో 30 ఏండ్లు తపస్సు చేసినాడు. ఇంకా సమాధి అయ్యే టైంకి ఇక్కడ మఠాధిపతి నారాయణ స్వామిని పిలిచి ఈ ప్లేస్ విశిష్టత చెప్పి, ఈ ప్లేస్కి ఇంకా శక్తి చేకూరాలంటే కొన్ని విగ్రహాల్ని ప్రతిష్ఠించమని చెప్పినాడు. ఆ విగ్రహాలు వచ్చి మహానంది, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, దత్తాత్రేయ స్వామి. గోగర్భగిరి మఠాధిపతి శ్రీ నారాయణ స్వామికైతే ఇక్కడ సన్మానం అయితే చేస్తూ ఉన్నారు.
ಹೈಸ್ಕೂಲ್ ಬಾಯ್ಸ್ ವಿನಾಯಕ ಬನ್ನಿ ಬೇಗ.
ನಮಸ್ಕಾರ ಮಾಡಿ.
ಏ, ವಿನಾಯಕ ಪ್ರೌಢಶಾಲೆ ಬಾಯ್ಸ್.
కొండపైకి అయితే ఎక్కుతున్నాము దీపం అంటించేకి. లొకేషన్ అయితే చూడండి ఎట్లుందని, సూపర్గా అయితే ఉంది. ఈడే దీపం అంటించేది. పైకి పోయి చూద్దాము ఏం చేస్తున్నారు అని. ఇది కాటన్ బట్ట, బాగా నెయ్యిలో నానిపి దీపం అయితే తయారు చేస్తా ఉన్నారు. దీపంతా అయితే రెడీ అయింది. ఇంకా దీపం ఎత్తి స్టాండ్ పైన అయితే పెట్టాల.
పట్టండి, పట్టండి. జై శ్రీరామచంద్ర.
ఎత్తండి, ఎత్తండి.
ఎత్తుకోండి, పైకి ఎత్తండి. పట్టుకోండి, మీకు తగలదు కానీ ఆడ.
ఇడుస్తానమ్మా. అంతే.
నందికైతే పూజ చేస్తున్నాము. పూజ అయిపోయినాక దీపం అంటించేదే.
పోసి ఈ దీపం ఈ మాదిరిగా తయారు మనకిచ్చేది. ఈడు మన శక్తి ఇది చేస్తా ఉన్నాం. ఈడ చేయాలంటే ఎంతో పుణ్యంతోనే ఇది రావాలంటే.
కాదు, మేము సాయబ్లు కానీ
యావది మేనా, నాది కోయి ఒకటే రక్తము, నీది కోయి ఒకటే రక్తము. దేవుడు పెట్టిండే జాతి సీలేసి పంపించినడమే. నీ ఆ జాతి ఈ జాతి. దేవుడు ఏం సీలేయలే కదా ఈడ. నువ్వు సాయిబు, నువ్వు కోమటోడు, నువ్వు మాదిగోడు, నువ్వు మంగళోడు, నేను సీలేసిండే కదా. అంతా ఒకటే, అంతే.
మనకు మనం పెట్టుకోండి అంతే.
దాదాపు ఆడు ఉల్లాలకు పోయిండా నేను. యా దర్గాలకు కూడా పోతా, అన్ని దర్గాలకి పోతా. బూందీ ఎత్తుకొని పోతాం, 10 మందికి పెడతాం, అటు ఉండేది ప్రసాదం ఇచ్చేది తినేసి ముక్కొని వస్తాం.
అరుణాచలంలో?
అరుణాచలంలో 2500 కిలోల నెయ్యితో కార్తీక దీపం, పౌర్ణమి దీపం వెలిగిస్తారు. ఈడ గోగర్భ గుడి ఆశ్రమంలో ఈ సంవత్సరము 50 కిలోల నెయ్యితో దీపారాధన చేస్తున్నారు. భక్తాదులందరూ వచ్చి ఇంకొక 10 నిమిషాల్లో దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈసారి నెయ్యిలో, రేపుసారి ఇంకా ఈ పాత్ర చాలదు. అట్లా పెంచుకుంటా దేవుడు అందరిది సహకారం. ఒకటే మాట కాదు. ఇప్పుడు అరుణాచలంలో కూడా ఇట్లా స్టార్ట్ చేసిండేదే. ఈ మాదిరిగా స్టార్ట్ చేసి ఇప్పుడు 2500 కేజీల నెయ్యి ఇప్పుడు బట్ట చుట్టినామే మనం, ఇది 100 మీటర్లు పట్టింది.
తిరువన్నామలైలో.
తిరువన్నామలైలో. ఆడ నా అందాజు ఒక 10,000 మీటర్లు బట్ట పెడతారు. 10,000 చాలదు.
ఆ దేవస్థానము చూసిండా, చుట్టంపు నీళ్లు ఉండాయి, సెంటర్లో దేవస్థానము, పైన కొండ పైన దీపం పెడతారు.
దీపం పెట్టేది ఈ పొద్దే ఆడ.
చూసిండా.
దానికి 2,500 కేజీల నెయ్యి.
టూరిస్ట్ గాడి.
25 ఇంకా 30 లక్షల మంది ఉంటారు ఈ పొద్దున.
ఇంకా సుమారు జనము, ఇంకా జాస్తినే.
నేను ఈడికి రాకపోతే ఆడికి పోయేవాడు. ఈ రెండేళ్ళు ఇంకా పౌర్ణానికి ఆడ మిస్ అవుతా ఉంది, ఈడికి వస్తా ఉండ.
ఇక్కడ రాసి పెట్టింది. రెండున్నర ఏడాది నాక నా అంగడి మూతపడిందన్న. స్వామి వరమహాలక్ష్మి పండక్కి తోడుకొని పోయినాడు. ఆ రోజు చెప్పినాడు, పౌర్ణమి ఆ రోజు చెప్పినాడు, చూసుకోరా, ఈ 10 రోజుల తర్వాత నీకు turn one by one, one by one step ఎక్కుతావు, అదే కుదురుకుంటుంది అని చెప్పినాడు. అదే ప్రకారంగా కుదురుతుంది. ఈ పౌర్ణమి తర్వాత 20 రోజుల తర్వాత నువ్వే చూడు అని అన్నాడు. ఈతకు రావాలా అని నేను ఎంత ప్లానింగ్ చేసినా కాలే. ఈ రోజు నేను ఇంటికి వెళ్ళిపోయేవాడు, ఇక్కడ వచ్చిన్నాను. కానీ ఇంక ఏముందో చెప్పలేము.
మీది ఆడ ఉండేది?
నాది ఇక్కడే, నా క్రాస్లో వర్క్ షాప్ నాదే. మాది ఇదే ఊరే, చీమన్ గారిపల్లె నాది. కానీ కొంచెం ఇబ్బందులు పెట్టేసినారులే రెండేడాది.
దీపం అయితే ఇంకొంచెంసేపల్లో అంటించేదే. దీపాంతికి ముక్కొని దీపాంతికి పూజ చేసి ఇంక దీపం అంటిద్దాం.
ఈ పక్క వచ్చేసేది.
అందరూ చేయి పెట్టుకోండి అప్పా.
అట్లా ఒక్కొక్క చేయి కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయి పెట్టుకోండి, అట్లే అవుతుంది. అందరూ ఒక్కొక్కరు చేయి పెట్టుకో, అటు పెట్టుకోండి, వాళ్ళ చేయి పెట్టుకో. అట్లా వాళ్ళ చేయి పెట్టుకోండి, ఒక్కొక్కరు చేయి ఒక్కొక్కరు పట్టుకోండి.
కర్పూరం కొంచెం.
కర్పూరం ఉందా? ఆరిపోలేదు, ఉండు. చేయి తీనా, చేయి తీనా.
చేయి, చేయి తీండి. చెప్పమ్మా. ఇప్పుడు అంటిస్తాను చూడు.
గోవిందా, గోవిందా!
ఆదినారాయణ స్వామి కొండకు గోవిందా!
గోవిందా! ఆదినారాయణ స్వామి పాదాలు స్వామి గోవిందా! గోవిందా! చెప్పిండాము.
ఆంజనేయ స్వామికి ఒకసారి గోవిందా!
గోవిందా!
ఒప్పు తప్పులకు ఒకసారి గోవిందా!
గోవిందా!
ఆదినారాయణ స్వామికి ఒకసారి గోవిందా!
గోవిందా! ఇది మా గ్రూపు. ఇంతమంది అయితే వచ్చినాము దీపం అంటించేకి. ఇంకా దిగువకు పోయి చూద్దాం పూజలు ఎట్లా జరుగుతా ఉండాయో అని. దిగువకైతే వచ్చేసినాను. దిగువ నుంచి అయితే ఎట్లా కనపడిస్తుంది చూడండి, పైన కొండపైన అట్లుంది. ఇంకా కొంతమంది అయితే దిగుతున్నారు, మీకు ఫోన్లో ఇట్లా కనపడిస్తుంటాయి. ఎవరు అవతల లేరు. లోపల దత్తాత్రేయ స్వామికి పూజలు అయితే జరుగుతాండాయి, అందరూ లోపలే ఉన్నారు. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరేమైనా ఈ ప్లేస్కి రావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఈ ప్లేస్ది, లొకేషన్ది. మీరు కావాలంటే చూడొచ్చు.